కన్యారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో కుజుడు సంచారం, షష్టమంలో చంద్రరాహులు, సప్తమలో శనైశ్వరుడు వక్రగతి, దశమంలో బృహస్పతి, ఏకాదశి శుక్రుడు, ద్వాదశంలో రవి బుధ కేతుల యొక్క సంచారం. కన్యారాశి వారికి ఈ వారంలో తలపెట్టే ప్రతి పనిలో విజయవంతమైన ఫలితాలే సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. పట్టుదలతో ప్రతి సమస్యలో కూడా అధిగమించి విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ఆర్థికపరమైన వెసులుబాటు దొరుకుతుంది. కుటుంబంలో ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామికి సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో కొంత సానుకూలమైన మార్పులు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత శుక్రుని సంచారం వల్ల విందులు వినోదాల్లో పాల్గొంటారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వస్తువాహనాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వివాహాది శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో కూడా సానుకూలమైన విజయాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక జన్మరాశిలో కుజుని యొక్క సంచారం వల్ల ఆర్థికంగా రావాల్సినటువంటి ధనం కానీ, రుణ సంబంధితమైన ఒత్తిడి నుంచి కానీ కొన్ని మార్గాల వల్ల ఉపశమనం పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల కన్యారాశి వారు కొంత దైవిక బలాన్ని మీరు పెంచుకున్నట్లయితే, ఒక ప్రణాళికతో ముందుకెళ్ళినట్లయితే ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని దొరికేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత శుక్రుని సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు, శుభకార్యాల్లో పాల్గొంటారు, చక్కగా చిన్ననాటి మిత్రులు స్నేహితులు కలుసుకుంటారు, బంధుమిత్రులతో కూడుకున్న చక్కటి కార్యాచరణ కలుగుతుంది. అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి రీత్యా ఉపశమనం పొందుతారు. మరి సప్తమంలో వక్రగతిలో ఉన్న శనేశ్వరుని సంచారం వల్ల జీవిత భాగస్వామి నుంచి కూడా గతం కన్నా మెరుగైనటువంటి అనుకూల పరిస్థితులు సానుకూలంగా ప్రోత్సాహకరంగా కలుగుతాయి. కుజుని యొక్క జన్మరాశి సంచారం వల్ల మనకి రిలేషన్షిప్ వల్ల వచ్చేటువంటి సమస్యలు కానీ, అన్యోన్యత వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి రీత్యా కూడా కొంత మనం ప్రతి విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా సానుకూలంగా మనం సమయాన్ని ఇచ్చినట్లయితే, ఎదుటివారికి అవకాశాన్ని ఇచ్చినట్లయితే మళ్ళీ సానుకూలంగా మన రిలేషన్ అనేది బలపడే అవకాశం ఉంది. కన్యారాశి వారికి ఆర్థికంగా కూడా సహాయ సహకారాలు పెరుగుతాయి. ఈ వారంలో చంద్రగ్రహణం యొక్క ప్రభావం కూడా కన్యారాశి వారికి అంతటా శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది గోచార రీత్యా. కాబట్టి ఈ చంద్రరాహువుల యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క ప్రభావం కూడా కన్యారాశి వారికి లేదని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి దాన ధర్మాలు విశేషంగా గ్రహణ రీత్యా పరిహారాలు చేయ చేయవలసిన అవసరం అనేది లేదని మనం తెలుసుకోవచ్చు. ఇక జన్మరాశిలో కుజుడు సప్తమ శనేశ్వరుని సంచారం వల్ల కష్టపడే వారికి, వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో కొంత ఆలోచించి ముందుకెళ్ళండి. అనుభవం లేకుండా అనవసరమైనటువంటి ఖర్చులు కానీ, మధ్యవర్తుల్ని నమ్మి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారికి రుణబాధ నుంచి ఒత్తిడి పెరగకుండా జాగ్రత్తలు పాటించడం కన్యారాశి వారికి చెప్పదగ్గ సూచన.
ఇక కన్యారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా మంగళవారం రోజు వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం, సూర్య నమస్కారాన్ని చేసుకోవటం, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల ఆరోగ్యపరంగా, మానసికంగా, కుటుంబ పరంగా ప్రతి వ్యవహారంలో ఒక ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మనం కన్యారాశి వారికి చెప్పుకోవచ్చు.